మోషే సుఖోపవాసములలోని నలభదియవ దినము. మోషే జీవితము దేవుని జీవము. నిర్గమకాండము నలభైవ అధ్యాయం పదిహేడు నుండి ముప్పై ఎనిమిది వచనములు, ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనములు. ప్రార్థన. తండ్రి, నీ ఏర్పాటులోనున్న మోషేను నీవు అన్ని స్థితులలో కాపాడినావు. నీ జీవమును ఆయన జీవితములో ధారపోసినావు. అలాగున మేమును నీతో నిత్యముండుటకు నేడు నీ వాక్యసారము మాలో పోయుటకు మాతో మాట్లాడమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. యోసేపు ఐగుప్తుకు ఇశ్రాయేలీలను తీసుకొని పోవుట. నిర్గమ రెండు ఒకటి. మోషే ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి తీసుకుని వెళ్ళుట. లేవి వంశము వాడు ఒకడు వెళ్ళి లేవి వంశములో స్త్రీని వివాహం చేసుకొనెను. జకరియా లేవి కుటుంబము, యాజక కుటుంబము. అహరోను కుటుంబంలోని ఎలిజబెత్తు యాజక కుటుంబము. వారి కుటుంబములో పుట్టిన యోహాను వంటి గొప్పవాడు ఎవడునూ లేడు. మోషే కూడా లేవి కుటుంబంలో పుట్టినవాడు గనక మోషే వంటి వారు ఎవడూ లేడు. వానిలో దేవుని ముఖము చూచి వానిలో మూడు నెలలు దాచినారు. చిన్న బిడ్డను మూడు నెలలు దాయుట అద్భుతముగా ఉన్నది. మోషే చరిత్రలో ఆయన జీవితం ఎంత అద్భుతముగా కనబడుచున్నది. పక్షులు కొన్ని రోజులు ఎగురును, జంతువులు కొన్ని దినములలో నడిచిపోవును. మనిషి ఎంతకాలము బ్రతికినా తనకు తాను నలువలేడు. మనము క్రీస్తు వలన పుట్టిన వారము కాము. అయినను నైలు నదిలో విడిచి దేవుని కాపుదలకు అప్పగించినారు. ఇప్పుడే కాపాడు మనలను. అన్ని పాపములు చుట్టియున్నవి. ఎంత అద్భుతముగా కాపాడుచున్నాడో మనకు ఈయన చరిత్ర వలన తెలుసును. అయినను శత్రువుల చేతులలో పెంచుచున్నాడు. కూలికి వచ్చిన తల్లి సొంత తల్లి, జీతం మీద వచ్చినది. విద్య చెప్పిన తల్లి రాణి మిరియాము తన అక్క. రాజుగారి యొక్క కూతురు చేతులలో తాను పెరుగగా కత్తి చేతిలో నుంచి తప్పించుకొనుచున్నాడు. దేవుని విద్య మనము నేర్చుకొనకపోతే పిశాచి విద్యకు అప్పగించుట జరుగును. పెంపుడు తల్లి విద్య, సొంత తల్లి విద్య, ఐగుప్తు విద్య స్వంత పాలిస్తుంది. ఈ స్వంత తల్లి విద్య పైకి తీసుకొని వచ్చును, మహిమలోనికి వచ్చును. తల్లి ఒకటి, పిల్ల ఒకటి. తల్లి పాలన వలన శరీరంలో యూదా వంశంలో పెరిగినవాడు. ఐగుప్తు పాలు దొరికిన పాడైపోవును. తల్లి పాలుగల విద్య దేవుని గ్రంథమైన బైబిలు. ఇతర పుస్తకములు జ్ఞానము ఉపాయము ఇవ్వవచ్చును, కానీ విశ్వాసము ప్రేమ ఇవ్వలేదు. చెరలో నుంచి స్వతంత్రతలోనికి నడిపించాడు. ఈయన రాజుగారి కొడుకుగా చూపించుకొనాలని వెళ్ళాడు. అప్పుడప్పుడు మనము పొరపాటులు చేస్తాము. మన స్వంత శక్తితో ఏమీ చేయలేము. ఈయన నూట ఇరవై సంవత్సరములు బ్రతికాడు. నలభై సంవత్సరములు ఐగుప్తులో, నలభై సంవత్సరములు గొర్రెల కాయుట, నలభై సంవత్సరములు ఇశ్రాయేలీలను నడిపించుట. మన బ్రతుకులో మనము తెలుసుకున్నవి అంత ఎక్కువ సహాయము చేయలేవు, కానీ యేసు ప్రభువే ఎక్కువ సహాయము చేయను. ప్రభు భక్తి ఎక్కువ ఉన్నందున కీడు చేస్తాం, అది నేరమే.
ఈయన ఒకని చంపినందున ఇతనికి శిక్ష రావలసినది. పొద కాలిపోతున్నట్లున్నది, కాని కాలిపోలేదు. దేవుని బిడ్డలకు కష్టములు వచ్చినా గాని వారు నశించరు. కష్టములు విస్తరించుకొలది వారు ఫలిస్తారు. కష్టములు ఉండుట వలన తన స్థితి అంతా మనిషి తెలుసుకుంటారు. ఇక్కడ సిద్ధము చేసిన తరువాత దేవుడు ఐగుప్తు పంపుతాడు. మనము చేసిన పాపములు ఒక్క సంవత్సరంలో పోవు, పది సంవత్సరములలో పోవు, మనకు జ్ఞాపకము వచ్చును. దేవుడు క్షమించిన పాపములు మోషే జ్ఞాపకము తెచ్చుకొన్న ఎడల అది మరిచిపోమన్నను మరువన మరువనట్లే దేవుడు చేయడు. మనిషికి ఎంత సహాయం చేస్తాడు, ఎంత ప్రేమిస్తాడు? ఎంత చెడ్డవాడైనా లోబడితే ఎంత పనైనా దేవుడు చేయించును. మనిషి కర్రవలే ఉండి దేవుడు పట్టుకోపోతే పాములా గగును. మనిషి పట్టుకోపోతే మనసును వంకరగా తిరుగును. మనము కర్రవలే లేవాలి. కర్రలో జీవం లేదు, కానీ పట్టుకుని వానిలో జీవం లేదు. షునేమీయురాలు ఎలీషా కర్ర పెట్టగా బ్రతకలేదు. ఎందువలన? పట్టుకునే వానిలో జీవం లేదు. మనము స్వతంత్రత కావాలని కోరము. ఫరో దాసత్వము చేయించుకొనుటకు ఉంచుకుంటాడు. పది అద్భుతములకు లొంగలేదు. మనము లొంగకపోతే మనకు కష్టం వస్తుంది. విడుదల పస్కా పండుగ చేయుట వలన క్రీస్తు యొక్క రక్తము మనలను సకల పాపముల నుండి విడిపించును. రక్తం వలన పాప పరిహారము, రక్తం వలన జయము కలుగును. పగలు మేఘస్తంభము, రాత్రులు అగ్నిస్తంభములో నుండి మోషే ద్వారా దేవుడు నడిపించాడు. ఈ నలభై సంవత్సరములు దైవ సంబంధమైన చరిత్ర, వాక్య భోజనము పెట్టాడు. ఐగుప్తులో శరీర సంబంధమైన కట్టడ, ధర్మశాస్త్రము మోషే ద్వారా కలిగెను. కృపయు సత్యమును క్రీస్తు ద్వారా కలిగెను. ఆయన దేవుని దగ్గరకు వెళ్ళి దేవుని పని చేస్తుంటే సైతాను క్రింద తన పని చేయును. మోషే దేవుని దగ్గర ఉన్నాడు. అతడు దేవుని రూపం వచ్చింది గనుక చావలేదు. దేవుడు జీము జీవము గలవాడు గనుక దేవుని ఆత్మ అగ్ని. ఆ అగ్నితో మన పాపములు కాల్చివేయును. యేసు ప్రభువు పరిశుద్ధాత్మ పొందాడు. అగ్ని అతనికి అవసరము లేదు. అగ్ని బాప్తిస్మము మనకు అవసరము. వారు తినటానికి ఏమీయూ తీసుకుని వెళ్ళలేదు. వెండి బంగారము తీసుకుని వెళ్ళారు. యోసేపు ప్రార్థన వలన వారు బాగుపడ్డారు. వారు నగలు తెచ్చుకొనుట వారి భాగ్యము. వారు కష్టపడి పనిచేశారు. వారి బట్టలు మాయలేదు. చెప్పువారు కూడా అరిగిపోలేదు. అగ్నితో మోషే ఆ బొమ్మను కాల్చి పొడిచేసి నీళ్లపై చల్లి ఇశ్రాయేలీల చేత త్రాగనిచ్చెను. మోషే దగ్గర యెహోషువ ఆయన సేవకుడున్నాడు. ఆయనను మోషే దీవించాడు. యెహోషువ రక్షకుడు. యేసు యెహోషువ కాలేబు వారి సంతానం మాత్రము వాగ్దాన దేశమునకు వచ్చారు. ఈ మనిషి నూతన చెంది పునరుద్ధానము పరచబడి ఆరోహణమగుదురు. పునరుద్ధానము లేనిదే ఎత్తబడుట లేదు. యేసు మృతులు తమ మృతులను పాతిపెట్టనిమ్ము, కానీ మోషేను జీవము గలవాడైన దేవుడే పాతిపెట్టెను జీవము గల దానిని. గొర్రెపిల్ల వలన విడుదల, యెహోషువ వలన నడిపింపు, మన్నా వలన పోషణ.
కర్ర వలన గొప్ప పనులు. యెహోషువ యేసు అనే ఆయన వలన వాగ్దాన దేశమునకు వెళ్ళుట. మోషే ఏలియాలు రూపాంతరం పొందినప్పుడు మోషే గొప్ప కనాను పరమ కనాను ముందే చూపించాడు. తరువాత ఈ కనాను దీవెన. పెండ్లి కుమారుని జీవమును ఈ నలభై దినములు ధ్యానముల ద్వారా మీరు నిండుగా సంపాదించుకొని మోషే వంటి ప్రత్యేక అనుభవములు పొందుట మాత్రమే గాక రాకడ వధువుకు కావలసిన కలలన్నీ ధరించుకొనుటకు పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు మిమ్ములను తన ఆత్మతో సంపూర్ణముగా అభిషేకించును గాక. ఆమేన్.